Mangalagiri Premier League four cricket టోర్నమెంట్కు ఆదివారం శ్రీకారం చుట్టారు. వివరాలు ఇలా ఉన్నాయి. జనవరి ఇరవై మూడున రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి mangalagiri శాసనసభ్యులు నారా లోకేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని నెల రోజుల ముందే mangalagiri పట్టణంలోని నారా లోకేష్ క్రీడా ప్రాంగణం భోగి ఎస్టేట్స్లో mangalagiri ప్రీమియర్ లీగ్ నాలుగు క్రికెట్ టోర్నమెంట్ పోటీలు ఆదివారం ప్రారంభమయ్యాయి. mangalagiri నియోజకవర్గ తొలి మహిళ నారా బ్రాహ్మణి, ఎంపీ సానా సతీష్, హీరో సిద్ధార్థ నిఖిల్, నియోజకవర్గ కూటమి నాయకులు ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించి పోటీలను ప్రారంభించారు. క్రీడాకారులను పరిచయం చేసుకుని వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ క్రికెట్ పోటీలలో క్రీడా ప్రాంగణం సందడిగా మారింది. జనవరి ఇరవై ఒకటి వరకు జరిగే ఈ పోటీలకు విశాలమైన మైదానంలో విస్తృత ఏర్పాట్లు చేశారు. వందలాది మంది కూర్చొని తిలకించేలా ఏర్పాట్లు చేశారు. హీరో నిఖిల్ మాట్లాడుతూ, ఇప్పటి వరకు ఇరవై ఒక్క సినిమాలు చేశాను. మంత్రి నారా లోకేష్ అన్నా, క్రికెట్ అన్నా నాకు చాలా ఇష్టం. ఏపీ ఎంతో అభివృద్ధి చెందుతోంది. అన్ని రంగాలలో ఏపీ ముందుకు వెళుతోంది. నూట ఇరవై ఎనిమిది జట్లతో పోటీలను నిర్వహించడం గొప్ప విషయమన్నారు. mangalagiriలో జరుగుతున్న అభివృద్ధి చూస్తుంటే ఆనందంగా ఉందన్నారు. నారా బ్రాహ్మణికి Business Today most powerful women in business award రావడం పట్ల శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం అందరూ కలిసి నారా బ్రాహ్మణికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మన mangalagiri మన లోకేష్ అంటూ నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరూ మంత్రి నారా లోకేష్ను తమ సొంత వ్యక్తిగా భావిస్తున్నారని చెప్పారు. రాజ్యసభ సభ్యులు సానా సతీష్ మాట్లాడుతూ, నియోజకవర్గంలోని యువతను ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో మంత్రి నారా లోకేష్ ఎంతో ఖర్చుతో కూడిన క్రీడా ప్రాంగణాలను ఏర్పాటు చేసి టోర్నమెంట్లను నిర్వహిస్తున్నారని చెప్పారు. గతేడాది కూడా పెద్ద ఎత్తున టోర్నమెంట్స్ నిర్వహించారన్నారు. మంత్రి నారా లోకేష్ క్రీడలను ప్రోత్సహించడం వల్లనే mangalagiri నుంచి కేపీ సాయి రాహుల్ ఆంధ్ర జట్టులో ఆడుతున్నారని, అలాగే పావని అనే మహిళ కూడా ఆంధ్ర జట్టులో ఆడుతున్నారని చెప్పారు. mangalagiri నుంచి ఇద్దరు ఆంధ్ర జట్టుకు ఎంపిక కావడం గొప్ప విషయమన్నారు. ఇలాంటి టోర్నమెంట్స్ అన్ని నియోజకవర్గాల్లో జరిగే విధంగా కృషి చేస్తామని చెప్పారు. ఈ సందర్భంగా నియోజకవర్గ నాయకులు, నిర్వాహకులను అభినందించారు. ఈవెంట్ స్పాన్సర్లుగా Sai Pavani constructions India private limited, Biz fifty one, Sonovision, hotel D Dev, Tadepalli Med Star hospitals, Signature Dine, Hyper Pack private limited, Coca Cola, V Vibe events వ్యవహరించనున్నాయి. ప్రతి మ్యాచ్ను Gopi T V YouTube channel, V digital ద్వారా ప్రత్యక్ష ప్రసారం అందించడం జరుగుతుందని చెప్పారు. ప్రీమియర్ లీగ్ సీజన్ ఫోర్ పోటీలలో ప్రథమ బహుమతి కింద మూడు లక్షలు మంగళాద్రి డెవలపర్స్, ద్వితీయ బహుమతి కింద రెండు లక్షలు మంచికలపూడి వైష్ణవి, తృతీయ బహుమతి కింద లక్ష నగదును వెలగపూడి కిషోర్ సహకారంతో అందించనున్నారు. అలాగే ప్రతి మ్యాచ్కి మ్యాన్ ఆఫ్ the match మూడు వేలు జవాది కిరణ్ చంద్, ప్రతి మ్యాచ్ టాస్ విన్నర్కు సిల్వర్ కాయిన్, అలాగే ఫైనల్ మ్యాచ్ టాస్ విన్నర్కు gold coin Revathi jewellery, man of the series కింద electronic bike Vallabhaneni Bhargav, batsmen of the series ఇరవై ఐదు వేలతో పాటు electrical bicycle Kasaraneni Jaswanth, bowler of series ఇరవై ఐదు వేలతో పాటు bicycle Gutta Kishore, fielder of the series ఇరవై వేలతో పాటు bicycle Tadiboina Mahesh, wicket keeper of the series ఇరవై ఐదు వేలతో పాటు బైసైకిల్ షేక్ ఇంతియాజ్ అందించనున్నారు. మ్యాచ్లో పాల్గొన్న క్రీడాకారులకు టీషర్ట్స్, ట్రాక్స్ అందించడం జరుగుతుంది. ఇంకా ఈ కార్యక్రమంలో రాష్ట్ర పద్మశాలీయ corporation chairman Nandam Abaddayya, A P M S I D C chairman Chillapalli Srinivasarao, Guntur parliament T D P ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, నియోజకవర్గ పరిశీలకులు ముమ్మిడి సత్యనారాయణ, మండల పట్టణ అధ్యక్షులు, కూటమి నాయకులు, క్రీడాకారులు, క్రీడాభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గారు కూడా చాలా చాలా ఇష్టం, ఎందుకంటే ఆయనకు చాలా చాలా thanks చెప్పాలి. Because ఈ రోజు మన స్టేట్ ఆంధ్రప్రదేశ్ ఎంత అభివృద్ధి చెందుతుంది, ముందుకెళ్తుంది, వరల్డ్ మ్యాప్ మీద ఉంది అంటే డెఫినెట్లీ అది leadership of our C M Chandrababu Naidu గారు అండ్ లోకేష్ అన్న గారు. రీసెంట్ గా the business reformer of the year Economic Times అని ఇచ్చారు. అది మామూలు విషయం కాదండి, it's huge compliment. వేల కోట్ల, లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ మనకు వస్తున్నాయి. బిలియన్స్ ఆఫ్ డాలర్స్ అంటాం దాన్ని మనము. లైక్ డాలర్స్ పరంగా చూసుకుంటే అది చాలా అరుదుగా అరుదుగా వస్తున్న ఒక state opportunity, and that is because of great leadership. And అలాగే బ్రాహ్మణి గారు ఉన్నారు. బ్రాహ్మణి గారు is such is is a great woman అండి. Like not just a leader, but even ఆవిడ చేసే సోషల్ సర్వీస్ కానివ్వండి, and she is also been given the award by Economic Times as the most powerful business women. So దానికి కూడా కంగ్రాచులేషన్స్ ఆవిడకి. అండ్ అందరికన్నా ముందు we have to say a very happy birthday, guys. కలిసి చెప్దామా బ్రాహ్మణి గారికి? హ్యాపీ బర్త్డే బ్రాహ్మణి గారు.
లో ఈ క్రికెట్ టోర్నమెంట్కి అటెండ్ అవడం చాలా సంతోషంగా ఉంది. ఈ mangalagiri క్రికెట్ టోర్నమెంట్ నాలుగైదు సంవత్సరాల నుంచి జరుగుతుంటే మీరు ఇదేదో ఒక ఆ, క్రికెట్ వేడుక, లేకపోతే మనం అందరం సరదాగా పోటీ పడుతున్నాం ఈ విధంగా అనుకుంటున్నారు. కానీ లోకేష్ గారి యొక్క కృషి ఈ నాలుగు సంవత్సరాలు చేసిన తర్వాత ఈ mangalagiriలో క్రీడలను ఎలా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో ఇది చేశారు. దీని ప్రతిఫలంగానే mangalagiri నుంచి ఆంధ్రప్రదేశ్ టీంలో ఒక కేపీ సాయి రాహుల్ అని మీ mangalagiri నుంచి, అలాగే ఒక అమ్మాయి కూడా పావని అని చెప్పి మీ mangalagiri నుంచి ఆంధ్ర టీంలో ఆడుతున్నారు. నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో పదిహేను మందికే ఛాన్స్ వస్తుంది. ఆ పదిహేను మందిలో mangalagiriలో వీళ్ళు ప్రతిభ వలన వచ్చారు. ఎప్పుడు కూడా లోకేష్ గారు వీళ్ళు ఎలా ఆడుతున్నారో మాకు చెప్పలేరు. మేము ప్రతి బౌలర్లో వచ్చిన వాళ్ళనే మేము సెలెక్ట్ చేస్తాం. ఇది ఈ టోర్నమెంట్ జరగడం వలన కొత్త ప్రతిభ బయటకు వస్తుందని, ఈ కృషి అంతా లోకేష్ గారికి చెందుతుందని తెలియజేస్తాం. ఇటువంటి టోర్నమెంట్లు ప్రతి అన్ని చోట్ల చేయాలని మేము ట్రై చేస్తాం. ఇది మాకు స్ఫూర్తిగా అనిపిస్తుంది. Thank you very much.
Gopi టీవీలో లైవ్ చూడొచ్చు అండ్ క్రిక్ క్లబ్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఇక్కడ ఈరోజు మ్యాచ్ మనకి Penumuli cricketers versus Indira Nagar warriors, ఈ రెండు టీమ్స్ మధ్య మరి కాసేపట్లో టాస్ వేసి మ్యాచ్ ని స్టార్ట్ చేసిపోతున్నాం. ఈ tournament specially Mangalagiri premier league tournament పాటు mangalagiriలో mangalagiri నియోజకవర్గంలో ప్రతి మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి క్రికెటర్ రిజిస్టర్ చేసుకు.
అని చెప్పాను. సరే అన్నాడు. ఒకవేళ వెళ్ళకపోతే నాకు చేయండి ఫోన్ వెంటనే.